హాయ్ ఫ్రెండ్స్, నేను మీ NL Rao, NL Rao crypto Telugu స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం వీడియోలో కొన్ని ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడుకుందాం. అవి ఏంటంటే, ఒక యూట్యూబరు మనం ఏదైతే ఫ్రీ మైనింగ్ చేస్తున్నామో inarlink labs, ఇంటర్లింక్ ఉంది కదా, ఇంటర్లింక్ గురించి ఆయన చాలా బ్యాడ్గా, చాలా తప్పుగా, అవగాహన లేకుండా మాట్లాడాడు. ఇంటర్లింక్ ఒక failure project, interlink waste project, అది పనికిరాదు, ఫ్రీ మైనింగ్ చేసుకుంటే చేసుకోండి, లేకపోతే వద్దు, నేనైతే చేయను అని మాట్లాడాడు. తర్వాత మళ్ళీ అందరూ అడుగుతున్నారు కాబట్టి తన మనసుని చంపుకొని, అంటే సగం చంపుకొని, 50% చంపుకొని చేస్తున్నానని చెప్పాడు. దాంతోపాటు మన గ్లోబల్ లీడర్ అయిన మహేష్ గారిని కించపరుస్తూ, హేళన చేస్తూ మాట్లాడాడు. ఆయనకి అవసరం లేదు, ఆయనకి అసలు అవసరం లేదు. మహేష్ గారిని కించపరుస్తూ మాట్లాడిన అవసరం లేదు. ఎందుకంటే మీకు ప్రాజెక్ట్ నచ్చలేదు, ఓకేనా? మీకు ప్రాజెక్ట్ అనేది నచ్చలేదు, మీకు వాళ్ళ ప్రాజెక్ట్ మీకు నచ్చలేదు. నచ్చనప్పుడు మీరు ప్రాజెక్ట్ చేయకూడదు, ప్లస్ మీ యూజర్స్కి చెప్పకూడదు. సరే చెప్పారు, చేసుకుంటే చేసుకుంటారు, అంతవరకు ఓకే. ఆ ప్రాజెక్ట్ గురించి బ్యాడ్గా కామెంట్ చేయడం అది మీకు కరెక్ట్ కాదు. మీరు ఆ ప్రాజెక్ట్ గురించి పూర్తిగా తెలుసుకోండి. మీరు తెలుసుకోలేదని నా అభిప్రాయం. ప్లస్ పోతే మహేష్ గారితో మీకు ఎందుకు అసలు? మహేష్ గారితో మీకు ఎందుకు? ఆయన ఒక పెద్ద యూట్యూబరు, ప్లస్ ఫ్రీ మైనింగ్ మంచి ప్రాజెక్ట్ ఏదొచ్చినా ప్రతి ఒక్కరికి తీసుకెళ్ళి ఎంతో కొంత ప్రాఫిట్ వాళ్ళకి రావాలి అనే సంకల్పంతో ఆయన చేస్తారు. పై కూడా ఆయనే ఆ రేంజ్కి మన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో పై ఆ రేంజ్కి రావడం నాకు తెలిసినంత వరకు ఆయనే కారణం. అదేవిధంగా ఇప్పుడు ఇంటర్లింక్ కూడా ఆయన వల్లే ఇంత ఫేమస్ అయింది. మేమందరం కూడా ఆయన వల్లే జాయిన్ అయ్యాం. ఇంటర్లింక్ గురించి తెలుసుకుంటున్నాం, ఇంకా ఉంది తెలుసుకోవాల్సింది. ఇప్పటి వరకు ఇంటర్లింక్ వాళ్ళు చెప్పింది చెప్పినట్టు చేసుకుంటూ వస్తున్నారు. ప్రతి స్టెప్ కూడా వాళ్ళు చెప్పింది చెప్పినట్టు చేసుకుంటూ వస్తున్నారు. ఫ్యూచర్లో కూడా చెప్పింది చెప్పినట్టు చేస్తారని మేము నమ్ముతున్నాం. మీకు నచ్చనప్పుడు మీరు చెప్పమాకండి, అంతేగాని విమర్శించవద్దు. విమర్శించాల్సిన అవసరం మీకు లేదు. ఎందుకంటే విమర్శించడం వల్ల మీ ఇమేజే డ్యామేజ్ అవుతుంది. ఇప్పుడు ఉదాహరణకి మహేష్ గారిని మీరు విమర్శించారు, అవసరం ఏంటి మీకు? మీకు అవసరం ఏంటి? మీ దగ్గర అంత టాలెంట్ ఉంటే, అంత మంచి కంటెంట్ ఉంటే మీరు చేయండి, వీడియో చేయండి, చెప్పండి. మహేష్ గారిని మించి మీరు ముందుకెళ్తారు.
మహేష్ గారి దగ్గర 30K followers ఉన్నారు. మీ దగ్గర ఎంతమంది తిప్పి తిప్పి కొడితే 3K followers ఉన్నారు. మీకు అవసరమా? మీరు దీనివల్ల ఫేమస్ అవుతారని మీరు అనుకున్నారేమో కానీ మీరు ఫేమస్ అవ్వరు. దీనివల్ల మీరు నష్టపోతారు. మీరు వయసులో పెద్దవాళ్ళు నాకంటే, నేను చెప్పకూడదు మీకు, కానీ చెప్పాల్సిన అవసరం వచ్చింది కాబట్టి చెప్తున్నా. మీరు వయసులో పెద్దవాళ్ళు, మీరు గుర్తుపెట్టుకోండి. మీకు మహేష్ గారితో మీరు పెట్టుకోవద్దు. ఆయన ఏదైనా ప్రాజెక్ట్ కానీ ఏదైనా పట్టుకున్నారంటే ఆయన వదిలిపెట్టడు. అలాగే ఇప్పుడు ఆయన మిమ్మల్ని గట్టిగా పట్టుకున్నారు. మీరు ఆయన మీద మళ్ళీ రిటర్న్ వీడియో చేయడం కానీ అలాంటి పనులు చేయమాకండి. చేస్తే ఆయన మళ్ళీ రిటర్న్ చేస్తారు. ఆయన గురించి తెలుసు నాకు. ఆయన ఏదైనా పట్టుకుంటే పట్టు వదలకుండా చేస్తారు ఆయన. మీరు ఎక్కువ పట్టించుకోమాకండి. మీ పని మీరు చూసుకోండి. మీ పని మీరు చూసుకోండి. ఎంచక్కా మీ వీడియోలు మీరు చేసుకోండి. ఎవరి జోలికి వెళ్లకుండా మీదేదో మీరు చేసుకోండి. మీ యూజర్స్ని మీరు పెంచుకోండి. మీ టీంని పెంచుకోండి. ఇంటర్లింక్ మీకు నచ్చలేదు, నచ్చకపోతే వదిలేసేయండి. నేనేం పెద్ద యూట్యూబర్ని కాదు, నేను నార్మల్గా చెప్తున్నాను. నేను ఇంటర్లింక్ నమ్ముతున్నాను, నేను ఇంటర్లింక్ గురించి తెలుసుకుంటున్నాను, నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. ఇంటర్లింక్ అయితే ఇప్పటి వరకు చెప్పింది చెప్పినట్టు క్లియర్గా చేసుకుంటూ వెళ్తున్నారు. 1వ తారీఖు నుంచి బర్నింగ్ సిస్టమ్ అమలైద్దన్నారు, అమలు చేశారు. టోకన్స్ కాలిపోతాయి అన్నారు, కాలిపోతున్నాయి. ఎవరైతే ఇన్యాక్టివ్గా ఉంటారో వాళ్ళు నష్టపోతారన్నారు, నష్టపోతున్నారు. యాక్టివ్గా ఉండే వాళ్ళకి రాబోయే రోజుల్లో ప్లస్ ఉంది. ఓకేనా? మీరు ఇప్పటికైనా మీ మనసు మార్చుకొని మీరు ప్రశాంతంగా మీ పని మీరు చేసుకోండి. ఎవరి జోలికి వెళ్ళరని ఆశిస్తున్నాను. ముఖ్యంగా మహేష్ గారి జోలికి అసలు వెళ్ళొద్దు, అసలు అవసరం లేదు మీకు. మీ పని మీరు చేసుకోండి. ఒకరితో మీకు ఎందుకండి, ఒకరితో ఎందుకు మీకు? మీ పని మీరు చేసుకోండి. ఆయన ఇంటర్లింక్లో గ్లోబల్ లీడర్. ఆయన పొజిషన్ వేరు, మన పొజిషన్ వేరు. ఆయనే మీ గురించి బ్యాడ్గా మాట్లాడలేదే, మీరే అనవసరంగా ఆయన కదిలిచ్చారు. ఆయన కదిలించడం వల్ల ఇప్పుడు ఆయన మిమ్మల్ని కదిలిస్తున్నారు. మీరు పూర్తిగా వీడియోస్ ఆయన గురించి ట్రోల్ చేయడం ఆపిన దాకా మీరు ఆయన చేస్తూనే ఉంటారు. అందరూ ఒకేలా ఉండరు, అందరి మెంటాలిటీ ఒకేలా ఉండదు. కొంతమంది సాఫ్ట్గా ఉంటారు, కొంతమంది ర్యాష్గా ఉంటారు, కొంతమంది ఇంకా ర్యాష్గా ఉంటారు. అందరూ ఒకేలా ఉండరు, గుర్తుపెట్టుకోండి. ఇంటర్లింక్ ప్రాజెక్ట్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో 60 నుంచి 70% మహేష్ గారి ఫాలోవర్సే ఉంటారు. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి కాన్సెప్ట్తో మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు ఉంటాను. బాయ్ బాయ్, జై హింద్.